హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఈ రోజు తిరుమలలో సిట్ విచారణతీవ్ర ఆందోళనలో జగన్. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోను పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుమల లడ్డు వివాదంపై విచారణకు ఏర్పాటైన సిట్ బృందం తిరుపతికి చేరుకుంది. తిరుమల శ్రీవారి ప్రసాదం లడ్డూలో కల్తీ నెయ్యి వాడారని, జంతువుల కొవ్వు కలిసిందని ఆరోపణలపై సిట్ విచారణ జరపనుంది. సీఎం చంద్రబాబు ప్రభుత్వం తొమ్మిది మంది సభ్యులతో సిట్ ఏర్పాటు చేసింది. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ఈ వివాదంలో విచారణలో భాగంగా సిట్ అధికారులు ఎవరెవరిని ప్రశ్నించనున్నారు, ఎవరెవరిపై కేసులు నమోదు చేస్తారనే అంశాలు సర్వత్రా ఆసక్తికరంగా మారాయి. విచారణ తీరుతెన్నులపై ఇప్పటికే డీజీపీతో చర్చించిన సిట్ విచారణ క్రమంలో తొలుత ఏఆర్ డైరీపైన నమోదైన కేసుకు సంబంధించి విచారణ జరపనుంది. నెయ్యి టెండర్ల వ్యవహారంపై మాజీ ఈవో, మాజీ చైర్మన్లు కూడా విచారించే అవకాశం ఉందంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో తిరుమలకు నెయ్యిని ఎక్కడెక్కడ నుంచి కొనుగోలు చేశారు, టెండర్లు ఎవరెవరికి ఇచ్చారు, సరఫరా కంపెనీ సామర్థ్యాలు, నెయ్యిపై గతంలోని తాజాగా వచ్చిన రిపోర్టులను సిట్ విచారించనుంది. తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు ఆధారంగా సిట్ విచారణ మొదలుపెట్టనుంది. లడ్డూ తయారీ సిబ్బందిని కూడా సిట్ ప్రశ్నించనుంది. లడ్డూ కల్తీ విచారణ నేపథ్యంలో ఈ పాపానికి కారణమైన నిందితులకు శిక్ష పడాల్సిందేనంటూ వెంకన్న భక్తుల నుంచి డిమాండ్లు వినిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.